హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కొంతమంది మా ఫ్రెండ్స్ మీ వీడియోలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి, మీకు ఎంత డబ్బులు వస్తున్నాయి అని అడుగుతున్నారు. నాకు ఎంత డబ్బులు వచ్చాయో చెప్పడానికి ముందు అసలు మాకు యూట్యూబ్ ఏ విధంగా డబ్బులు ఇస్తుంది అనేది మీకు చెప్తానండి. మేము ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు ఆ వీడియోని హండ్రెడ్ మెంబర్స్ కంటే ఎక్కువ మంది చూసినప్పుడు యూట్యూబ్ వాళ్ళు మా వీడియోకి advertisement అనేది వేస్తారు. advertisement వేసినందుకు గాను ఆ advertisement కంపెనీ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళకు డబ్బులు అనేవి ఇస్తారు. ఆ డబ్బులో యూట్యూబ్ వాళ్ళు కొంచెం డబ్బులు తీసుకొని మిగిలిన డబ్బులు యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు ఇస్తారు. షాపింగ్ మాల్స్లో బై వన్ గెట్ వన్ అని పెట్టి ఏ విధంగా conditions అప్లై అని చెప్తారో అదే విధంగానే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడాను మనకు హండ్రెడ్ మెంబర్స్ views ఉన్నా కూడా ఆ వీడియోకి అడ్వర్టైజ్మెంట్స్ వేసినా కూడా మనకు డబ్బులు ఇవ్వరండి. ఎందుకంటే దానికి కొన్ని conditions ఉంటాయి. videos చూసే వాళ్ళకు ఈ conditions గురించి తెలియవు కాబట్టి మా videos లో వచ్చే advertisements వలన మాకు డబ్బులు వస్తుంటాయి. హండ్రెడ్స్లో views ఉండే వాటికి వేలల్లో డబ్బులు వస్తుంటాయి. అలాగే one K, two K, three K అలా వచ్చే వాటికి అయితే లక్షల్లో డబ్బులు వస్తూ ఉంటాయి అనుకుంటుంటారు. మనం చెప్పట్లేదనేసి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మన videos లో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్కు వాళ్ళు ఇచ్చే డబ్బులు మనకు రావాలంటే ఏ ఏ conditions ఉన్నాయో ఇప్పుడు మీకు చెప్తానండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఒక వీడియో అనేది పితృతర్పణాలు ఎప్పుడు వదలాలి అనేది సెవెంటీ టూ views మాత్రమే ఉన్నాయండి, హండ్రెడ్ కంటే తక్కువగా ఉన్నాయి. చూడండి, దీన్ని ఓపెన్ చేస్తూనే డైరెక్ట్గా వీడియో అనేది ఓపెన్ అయిపోయింది. అడ్వర్టైజ్మెంట్స్ అనేవి రావట్లేదు, ఎందుకంటే హండ్రెడ్ కంటే తక్కువ మంది views ఉన్నారు కాబట్టి. అలాగే ఇంకొక వీడియో కూడా, ఇది కూడా చాలా తక్కువే ఉన్నాయండి views. దీనికి కూడా అడ్వర్టైజ్మెంట్స్ అనేవి లేకుండా డైరెక్ట్గానే వచ్చేసింది. అడ్వర్టైజ్మెంట్స్ అనేవి కొన్ని videos కి ఫస్టే వస్తాయి, ఇంకొన్ని videos కి ఎండింగ్లో వస్తాయి, ఇంకొన్ని videos కి మిడిల్లో కూడా వస్తూ ఉంటాయి. హండ్రెడ్ views కన్నా తక్కువ ఉన్న వీడియోకి అడ్వర్టైజ్మెంట్స్ వేయరు, డబ్బులు కూడా ఇవ్వరు. ఫస్ట్ కండిషన్, మన యూట్యూబ్ ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది కంపల్సరీగా అయి ఉండాలి. అలాగే రెండవ కండిషన్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ మొత్తం అన్ని videos కలిపి four thousand hours watch time, అంటే నాలుగు వేల గంటల Watch time వచ్చి ఉండాలన్నమాట. మూడవ కండిషన్, మన యూట్యూబ్ ఛానల్ అనేది monitization అయ్యి ఉండాలి. monitization అనేది యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని చెక్ చేసి వాళ్ళు లైసెన్స్ లాగా ఒకటి ఇస్తారనమాట. అలా మనకు లైసెన్స్ ఇచ్చినప్పుడే మన videos కు వచ్చే views ని బట్టి, దాంట్లో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ని బట్టి మనకు డబ్బులు ఇస్తూ ఉంటారు. monitization అవ్వడం కూడా అంత ఈజీ ఏం కాదండి. మనం అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియోని యూట్యూబ్ వాళ్ళు అనేది చెక్ చేస్తుంది. మనం పోస్ట్ చేసిన ప్రతి ఒక్క వీడియోలో ఏముంది, మనం ఏమన్నా వేరే వాళ్ళ వీడియోని చూసి కాపీ కొట్టామా, లేకపోతే చిన్నపిల్లల్ని అనిమల్స్ని హెరాస్ చేస్తున్నామా, లేకపోతే దీనివల్ల ఏమైనా పెద్ద సమస్యలు వస్తాయా, ఇలాంటివన్నీ చూస్తుందన్నమాట. వాటికి కూడా కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం మనం ఫాలో అయ్యి మనం వీడియో చేసి అప్లోడ్ చేసామా లేదా అనేది కూడా చెక్ చేసి మరీ మన యూట్యూబ్ ఛానల్ని మానిటైజ్ చేస్తుంది. ఆ విధంగా monitization అయిన తర్వాత మన videos లో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ డబ్బులు అనేవి మనకు యూట్యూబ్ వాళ్ళు ఇస్తారు. యూట్యూబ్ వాళ్ళు పెట్టిన ఈ conditions ప్రకారము నా యూట్యూబ్ ఛానల్కి ఇంతవరకు థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కాలేదండి. అలాగే ఫోర్ థౌజండ్ Watch time కూడా ఇంకా అవ్వలేదు. అందుకే నాకు డబ్బులు రావట్లేదండి. మీ అందరి సహకారం ఉంటే నేను కూడా సాధించగలను. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా videos ని పూర్తి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా కూడా షేర్ చేయండి, నన్ను సజెస్ట్ చేయండి. Thank you.